హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా వచ్చో, సో దయచేసి అందరు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఎనాలిసిస్ ప్రోగ్రామ్ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో ప్రమోట్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. మిస్ వరల్డ్ పోటీలకు భారీగా ఏర్పాట్లు, ఆ లోతుపాట్లు లేకుండా చూడాలని ఆ సిఎస్ ఆదేశం. వీళ్ళకు లోతుపాట్లు లేకుండా చూసుకోవాలి, సరే కరెక్టే. కానీ నాడు తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం పరిస్థితి ఎట్లుంది అధికారులు ఒకసారి ఆలోచించుకోవాలి. వాళ్ళకు కూడా లోతుపాట్లు లేకుండా చూసుకోవాలి కదా. రెండు వందల కోట్లు పెట్టి మిస్ వరల్డ్ కాంపిటీషన్లు నిర్వహిస్తున్నారు. ఈనాడు అకాల వర్షాల వల్ల రైతన్నలు నష్టపోతే నష్టపరిహారం ఇవ్వని ప్రభుత్వం ముందుకు వస్తలేదు. కానీ ఈనాడు మిస్ వరల్డ్ పోటీలకు కాంపిటీషన్లకి నిర్వహించడానికి రెండు వందల కోట్ల రూపాయలతోని నిర్వహిస్తున్నారంటే రైతుల పాటు ఏ పాటు చిత్తశుద్ధి ఉందో ఒకసారి ఆలోచించుకోవాలి. చెయ్యండి, వద్దంటలేం. కానీ నా రైతులకి రుణమాఫీ ఎక్కడ ఏడా జరిగింది? రైతులకి కనీసమైనటువంటి గిట్టుబాటు ధర లేక వాళ్ళు నెత్తి నోరు కొట్టుకుంటున్నారు సార్. ఆరు నెలలు వాళ్ళు కష్టపడితే ఈనాడు అకాల వర్షాలకి ఉన్నటువంటి వడ్ల కొనుగోలు కేంద్రాల దగ్గర సకాలంలో వడ్లు తీసుకోక వరి ధాన్యము తడిసిపోయి వాళ్ళు ఎన్ని ఇబ్బంది పడుతున్నారు. నష్టపరిహారం అందించేటటువంటి ఆ ప్రభుత్వము ఈనాడు చిత్తశుద్ధితోని పనిచేస్తలేదు. కానీ ఈనాడు రెండు వందల కోట్లతో మిస్ వరల్డ్ కాంపిటీషన్ నిర్వహించడానికి ముందుకున్నదంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలారా ఆలోచించుకోవాలి. ఈనాడు మామిడి రైతులు అకాల వర్షాల వల్ల, వడగళ్ల వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కదా అన్నదాతలను ఆదుకోవాల్సింది. ఈనాడు రైతులనే కాదని విస్మరించి ఈనాడు మిస్ వరల్డ్ కాంపిటీషన్లని నిర్వహిస్తున్నారంటే ఒకసారి ఆలోచించుకోవాలి. ఏ పాటు ఉన్నది? రైతు ఏడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన వ్యవసాయము ఎప్పుడు బాగుపడది. ఒకసారి ఆలోచించుకోరు అధికారుల. రైతుల పట్ల చిత్తశుద్ధితోని పనిచేయండి. నాడు రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు తెలంగాణ రాష్ట్రం. తెలంగాణలో మూడు రోజులు వర్షాలు, పలు జిల్లాలకు వాతావరణ శాఖ హెచ్చరికలు. చూడురి. సో రైతులారా జాగ్రత్తగా ఉండండి. వర్షాలు పడుతున్నాయి కాబట్టి నా వడ్ల కొనుగోలు కేంద్రాల దగ్గర ఉంటే వరి ధాన్యాన్ని కొంచెం సేఫ్గా పెట్టుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. ఎట్లాగో ప్రభుత్వం రాదు, ఆదుకోదు, అనవసరంగా మీ వరి ధాన్యం తడిసిపోతుంది. తర్వాత మళ్ళీ అదాన్ని ఈ దాన్ని ఆ మెషిన్లో పెడతారు, చెక్ చేస్తారు, తక్కువ వస్తుంది, పచ్చిగా అయినాయి అని చెప్పేసి మళ్ళీ ఆరబెట్టమంటారు. పెద్ద కథా కార్ఖాన ఉంటుంది. దయచేసి ఆలోచించుకొని వడ్లు మీరే జాగ్రత్త పెట్టుకోరి. నలభై రెండు సార్లు ఢిల్లీ వెళ్ళినా ఏం లాభం? ఉపాధి కూలీల ఆ పని దినాలు తగ్గిన ఆ పట్టింపేది సీఎం రేవంత్ పై హరీష్ రావు విమర్శలు అన్నట్టు. నలభై రెండు సార్లు కాదు నాలుగు వందల ఇరవై సార్లు పోయినా కానీ ప్రజా ప్రజాధనము హరీష్ రావు అన్న ప్రజాధనమే, ప్రజల పైసలతో పోతాడు వస్తాడు, ఇంట్లోకేం కాదు కదా. నేను వ్యతిరేకిస్తలేను, పోవాలి పనుంటే పోవాలి. కానీ నాడు ఎన్నిసార్లు పోయి తెలంగాణ రాష్ట్రానికి చాలా ఇబ్బందులు ఉంది, ఆర్థికంగా ఉంది అంటారు. ఆర్టీసీ కార్మికులు సమ్మె చేస్తా ఉంటే వద్దు అంటారు. ఏం చేస్తున్నారు, ఏం పరిపాలన, ఏం జరుగుతుందో అర్థమవుతుంది తెలంగాణ రాష్ట్రం.
మానవాళి మనుగడకు ఉగ్రవాదం ప్రమాదకరం. వాస్తవం ఇది. మానవాళి మనుగడకు ఉగ్రవాదం చాలా ప్రమాదకరం. ఈ ఉగ్రవాదాన్ని ప్రపంచ దేశాలు మొత్తం అందరూ నిర్మూలించాలి. ఉగ్రవాదం అనే మాట లేకుండా చేయాలి. ఏదైతే ఇప్పుడు నక్సలైట్లు ఏ విధంగా జల్లెడబడుతున్నారో ఉగ్రవాదాన్ని కూడా అదే విధంగా చేయాలి. ఈనాడు పాకిస్తాను ప్రభుత్వాలు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైనది. ఉగ్రవాదం నిర్మూలనకి అందరు కంకణబద్దులై ఉండాలి. దాన్ని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నాం. దానికి సహకరించే వారికి కూడా ఆ వదిలిపెట్టం. ఆ మరో ఆరు ఘాటు హెచ్చరికలు చేసిన ప్రధాని మోడీ. అంగోలా అధ్యక్షుడి పర్యటనతో సంయుక్త మీడియా సమావేశం. ఆ మానవాళి మనుగడకు టెర్రరిజం అతిపెద్ద ప్రమాదకరమైందని ప్రధాని మోడీ ఆ పునరుద్ఘాటించారు. ఉగ్రవాదం మానవాళికి అతిపెద్ద ముప్పు అని ప్రధాని మోడీ అన్నారు. దాన్ని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. భారత పర్యటనలో ఉన్న అంగోలా అధ్యక్షుడు ఆ జువా లోరెన్స్ తో ఆ ప్రధాని మోడీ భేటీ అయ్యారు. అనంతరం వీరిద్దరు కలిసి సంయుక్త మీడియా సమావేశంలో పాల్గొన్నారన్నారు మనం చూసుకోవచ్చు. సో ఖచ్చితంగా మానవాళి మనుగడకు ఉగ్రవాదం చాలా పెను ప్రమాదం ఇది. దీన్ని టోటల్ గా నిర్మూలించాలి. ప్రతి ఒక్క దేశ అధ్యక్షుడు దీనికి నిర్మూలనకు సహకరించాలి. ఈనాడు ఓన్లీ భారతదేశం కానీ కాదు, ప్రపంచ దేశాలకి చాలా ఇబ్బందికరం ఈ ఉగ్రవాదం. ఆ కేంద్రం కులగణన నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం విజయం. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు అంటున్నారు. మల్లు భట్టి విక్రమార్క గారు ఏ గ్రామంలో కులాల వారీగా ఎంత జనాభా ఉందో ఫస్ట్ అది బయట పెట్టారు. ఎందుకంటే అది వాస్తవమా, నిజంగా మంచిగా జరిగిందా లేదా మనకు తెలిసిపోతుంది. మండలాల వారీగా గ్రామాల వారీగా చెప్తే అప్పుడు నియోజకవర్గాల వారీగా కరెక్ట్ అయిందని చెప్పేసి ఒప్పుకుంటారు. ఎందుకంటే నేను మొన్న చెప్పిన నాదే కాలేదు, కులగణనల నా రికార్డులే ఉండేవి, మా ఇంట్లో లే, నా పిల్లలే. నేను ఒక్కనే ఎట్లున్నానంటే ఒక రిపోర్టర్దే కాలేదంటే ఈ బయట ఎంతమంది కాకుండొచ్చు. మీది ఆదర్శం కాదు. ఈనాడు ఏదైతే బీజేపీ ప్రభుత్వం చేస్తుందో మీరు చేసినటువంటి పైసలంతా దండగైనాయి. ఇప్పుడు కోట్ల రూపాయలు వెచ్చించారు కదా సర్వేర్లకి, అధికారులకి, కులగణన నిర్వహించిన కార్యక్రమాలకి. ఆ కోట్ల రూపాయలు మన గంగలో పోసినట్టు అయినాయి. ధాన్యం తరలింపులో ఆ వాహనాల ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. రైతులకు ధాన్యం పేమెంట్ వెంటనే చెల్లించాలి. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఒకసారి ఓరి ధాన్యం కొనుగోలు కేంద్రాల దగ్గర రైతులు చెప్పులు పెట్టుకొని ఆడ కూర్చున్నారు లారీల కాడ. ఎప్పుడు లోడింగ్ కావాలి, సంచులు లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఆలోచించుకోండి. మీరు ముందస్తుగా అన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. కానీ ఈనాడు ఆడ వర్షాలకి వరిధాన్యం తడిచిపోయి రైతన్నల ఇబ్బందులు కానీ, రైతుల ఇబ్బందులు, ఆ ఎండ కూడా ఆడ కూర్చొని వాళ్ళు ఆరు నెలలు కష్టపడ్డారు, ఏదో వరిధాన్యం అమ్ముకొని జరంత ఎండకి నిమ్మలంగా ఉందాం అనుకుంటే అట్లా కూడా లేదు వాళ్ళ పరిస్థితి. పహల్గాం దాడిలో ఆ మూడింటిది ఆ ప్రత్యక్ష ఆ పాత్ర ఆ ఎల్ఈటి, ఐఎస్ఐ పాకిస్తాన్ ఆర్మీల ప్రమేయంపై ఎన్ఐఏ నివేదిక అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఈనాడు ఉగ్రవాదులు అక్కడ ఉన్నారంటే అందరూ సహకరించినట్టే లెక్క. అది క్లారిటీగా ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది, ప్రపంచ దేశ ప్రధానులకు కూడా అర్థమవుతుంది. కాబట్టి ఈనాడు మనం చూసుకోవాలి, ఈ ఉగ్రవాద సంస్థ నిర్మూలించుకోవాలి. అనవసరమైనటువంటి అమాయక ప్రజలను ఓన్లీ హిందువులు అని చెప్పి క్లారిటీ తీసుకొని చంపడం జరిగింది ఆడ. సో కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈనాడు నరేంద్ర మోడీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా ప్రతి ఒక్కరు సహకరిస్తామన్నట్టు మనకి రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు ముఖ్యమంత్రులు, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా వివరణ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈనాడు యుద్ధ వాతావరణం నెలకొంది, బార్డర్లలో హై సెక్యూరిటీ ఫోర్సులు అలర్ట్ అలర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఏ విధంగా ఇంకా ముందుకు వెళ్తుందో మనం చూసుకోవాలి. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈ రోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.